ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు Jami Subodhaలో ప్రతి వ్యక్తి కూడా తనను తాను తక్కువ చేసుకోవడం, ఇతరులతో పోల్చుకోవడం, వాళ్ళు చాలా ఉన్నతంగా బ్రతుకుతున్నారని, వారి జీవితం ఎప్పుడూ ఆనందంగా ఉంటుందనే ఆలోచనలో ఉండడం, ఈ మనస్తత్వాన్ని ఉద్దేశించి ఒక చక్కటి నీతి కథను వివరిస్తాను. అనగనగా ఒక ఊర్లో ఒక వటవృక్షం ఉంది. ఆ వృక్షం కింద ఒక మహర్షి తపస్సు చేస్తున్నాడు. చెట్టు పైన ఒక కాకి ఉండి ఏడుస్తుందన్నమాట. ఆ ఏడ్చే కన్నీటి చుక్క ఈ యొక్క మహర్షి మీద పడుతుందన్నమాట. వెంటనే మహర్షి కోపం వచ్చి తీక్షణంగా పైకి చూసేటప్పటికీ కాకి ఏడుస్తుంది. తన కోపం తగ్గించుకొని, అయ్యో కాకి ఎందుకు ఏడుస్తుందబ్బా అని, కాకి ఏం కష్టం వచ్చింది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు అని ఈ మహర్షి అడిగాడు. కిందకి దిగి కాకి, మహర్షి స్వామి, అసలు నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుంది. నన్ను ఎవరూ సరిగా పలకరించరు, చూడరు, మాట్లాడరు, స్నేహం చేయరు. ఎందుకంటే నేను నల్లగా ఉంటాను కదా, మరి నన్ను కొంచెం అందంగా మార్చొచ్చు కదా, అనేక బాధలతో ఇబ్బంది పడుతున్నాను అని అంటుంది. సరే పోనీ, నీకంటే చాలా ఆనందంగా బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఒక్కసారి చూసిరా, అప్పుడు నీకు ఎవరు నచ్చితే అలా నేను తయారు చేస్తాను అని చెప్పడం జరుగుతుంది. ఉన్నారు స్వామి, హంస, రామచిలుక, దేవత సీతాకోక చిలుక, నెమలి ఎంత అందంగా, ఎంత ఆహ్లాదంగా, ఆనందంగా ఉంటూ ఉంటాయి. సరేలే ఒక్కసారి వారిని పలకరించిరా అని మహర్షి కాకిని పంపించడం జరుగుతుంది. కాకి హంస దగ్గరికి వెళ్తుంది. హంస హంస, చాలా గొప్పదాను నువ్వు, ఎప్పుడు ఆనందంగా ఉంటావు, అందరూ నిన్ను రాజులు, బాగా జమీందారులు, డబ్బు ఉన్న వాళ్ళందరూ నిన్ను చక్కగా చూసుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే నువ్వు తెల్లగా అందంగా ఉంటావు, రాజహంస అంటుంటారు నిన్ను అని. నీ జీవితం చాలా గొప్పది కదా, నే నీలాగుంటే బాగుండు కదా అని అనిపిస్తుంది అంటుంది.
లేదు కాకి, ఎవరి జీవితం వారిది. నాకేమనిపిస్తుందంటే నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను నేను కూడా ఇంకా మంచి జీవితం అనిపిస్తే బాగుంటుందేమో, నేను ఎక్కువ కాలం బ్రతకను. అందుకే సామెత ఏదో పుట్టిందనుకో, కాకిలాగా కలకాలం బ్రతికే కంటే హంసలాగా ఆరు నెలలు బ్రతికితే చాలని. అంత తక్కువ కాలం బ్రతికితే ఈ జీవితం ఎందుకు, నీలా కలకాలం బ్రతకలేను కదా నేను అని అంటుందన్నమాట. నా ఆనందం ఏముంది, ఎప్పుడు నేను తెల్లగా ఉంటాను. మరి రామచిలక తీసుకో, రంగురంగులుగా ఉంటుంది, దాని ఆనందమే వేరు అనగానే రామచిలక చిలక దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. మరి రామచిలక, నువ్వు చాలా బాగుంటావు, రంగురంగులుగా ఉంటావు, నిన్ను అందరూ పలకరిస్తారు, అందరూ చేరదీస్తారు, నీతో అందరూ స్నేహం చేస్తారు. నేను నీలాగుంటే బాగుండు కదా, నాకు ఎప్పుడు కూడా అందరూ నన్ను ఎవరు చూడరంటారు. భలే ఉందమామ, ఇలా ఈ రంగురంగులు ఉండబట్టి నన్ను పంజరంలో పెట్టి బంధిస్తున్నారు. స్వేచ్ఛ ఎక్కడుంది? నువ్వు చాలా స్వేచ్ఛగా విహరిస్తావు, ఎంత హ్యాపీగా ఉంటావు, నిన్నెవరు పలకరించకపోయినా నీకు నువ్వు బ్రతుకుతున్నావు. ఇది ఒక జీవితమైనా ఎవరో పంజరంలో పెట్టుకొని ఉండడం అని బాధపడుతుంది. అవునా, మరి ఎవరు సంతోషంగా ఉంటారు? నెమలి సంతోషంగా ఉంటుంది. అయితే ఇప్పుడే నెమలి దగ్గరికి వెళ్తాను అని నెమలి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, నెమలి మామ చాలా చక్కగా ఉంటావు, నువ్వు అందంగా ఉంటావు, చక్కటి నాట్యం చేస్తావు, అందరూ నిన్ను చూస్తారు, ఫోటోలు తీసుకుంటుంటారు, నాతో ఎవరు ఫోటో తీసుకోరు, కాకి కదా అని వదిలిస్తుంటారు, ఎంత గొప్ప జీవితం నీది అని అంటుందన్నమాట. వెంటనే నెమలి, భలే ఉంది, నేను ఎందుకు ఇలా పుట్టానని నేను బాధపడుతున్నాను, నేను అందంగా ఉండబట్టే, నాకు ఆ నెమలికలు బాగుండబట్టే ప్రతివాడు నన్ను నెమలికల్ని తెంపి నన్ను బాధ పెడుతున్నారు, ఎప్పుడు నేను బాధపడ్డమే, ఇది ఒక జీవితమేనా, బాధలు లేని జీవితం నీది, నువ్వు ఎప్పుడు ఎంత ఆనందంగా ఉంటావు, హాయిగా తిరుగుతావు, కలకాలం బ్రతుకుతావు. అవునా, ఇదేంటిది, ఎవరిని అడిగినా నా జీవితమే బాగుంటుంది బాగుంటుంది అంటున్నారు, సరే అని వెళ్ళి మహర్షితో చెప్పడం జరిగింది. మహర్షి, నేను హంస దగ్గరికి వెళ్ళాను, రామచిలక దగ్గరికి వెళ్ళాను, నెమల దగ్గరికి వెళ్ళాను, ముగ్గురిని నేను అడిగాను, నా జీవితమే బాగుంటుంది అంటున్నారేమిటి? ఒకరేమో ఎక్కువ కాలం బ్రతకను అంటున్నారు హంస, రామచిలకేమో నన్ను పంజరంలో పెట్టి బంధిస్తారని చెప్తున్నారు, నెమలేమో నా ఈకల పీకి అందరూ బాధ పెడతారు అంటున్నారు. చూసారా? మరి నేను నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, నన్ను ఎవరూ బాధ పెట్టలేదు, నన్ను ఎవరూ సంతోష పెట్టలేదు, నన్ను పలకరించలేదు అంటున్నాను, ఇదేంటి అనగానే, చూసావా కాకి, నీ జీవితమే బాగుంది. ఒకరిని చూసి ఎప్పుడు మన పోలిక చేసుకోకూడదు, ఎవరి కష్టాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పరిస్థితులు వారివి అని. ఏ ఇప్పుడు మార్చమంటావు నిన్ను రామచిలకగా కానీ, హంసలాగా కానీ, నెమలుగా కానీ, ఇంకా వేరే జీవిగా మార్చమంటావా? వద్దు స్వామి, చాలు, ఈ జీవితం నా చాలు. ఎవరు నన్ను పలకరించకపోయినా, ఎవరు నాతో స్నేహం చేయకపోయినా హాయిగా నేను ఏకాకిగా ఉంటాను నేను అని చెప్పడం జరిగింది. చూసారు ఎంత జ్ఞానోదయమైందో? అందుకే ఒకరిని ఒకరు పోల్చుకోకూడదు. ఎవరి జీవితం వారిది, ఎవరి పరిస్థితి వారిది, ఎవరి ఉద్యోగం వారిది. మనం చూడండి, మనం ఉద్యోగం చేస్తూ ఉంటే వేరొకరు ఏం ఉద్యోగం అండి ఇది, ఆ ఉద్యోగం చాలా బాగుంటుంది, చాలా రాబడి వస్తుంది, చా అస్సలు పనే ఉండదు అంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇలాగే భావిస్తుంటారు. లేదండి, వృత్తి పట్ల మనకి ఇష్టత ఉండాలి, ఆ వృత్తి పట్ల అభిమానం ఉండాలి. మనం చేస్తున్న పని మీద ఆ ఇష్టత ఉంటే ఖచ్చితంగా అది గొప్పగా ఉంటుంది. ఉదాహరణకు నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నా వృత్తి పట్ల నేను గౌరవంగానే ఇష్టతనే ప్రదర్శించాలి తప్ప, ఏం ఉపాధ్యాయుడు ఎప్పుడు చూసినా ఈ మధ్య సరిగా బాగోలేదు, అందరితోని చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది, పిల్లలు నిర్లక్ష్యంగా ఉంటున్నారు, తల్లిదండ్రులు ఏమైనా పిల్లలు ఏమైనా అంటే తల్లిదండ్రులు గొడవకు వస్తున్నారు, ఇదే ఒక ఉద్యోగమేనా, అదే ఏ నేను కలెక్టర్నో లేకపోతే ఒక ఇంజనీర్నో డాక్టర్నో అయ్యి ఉంటే ఇంకా బాగుంటుందేమో అని అనుకోవడం తప్పు. ప్రతి వృత్తిని కూడా తయారు చేసింది ఉపాధ్యాయుడు కదా. ఇంత అద్భుతమైన ఉపాధ్యాయ వృత్తిని కూడా చాలామంది తక్కువ చూసుకుని ఉన్న వాళ్ళు ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. అంటే వాడు అనుభవిస్తున్న జీవితం వేరొకరితో పోల్చుకుంటే వేరేలా అనిపిస్తుంటుంది. కాబట్టి మనం మనలాగే ఉండాలి, వేరొకరితో ఎప్పుడు పోల్చుకోకూడదు. ఇది ఈ కథలో ఉన్నటువంటి నీతి. మరి మీరు కూడా మీలాగే బ్రతకండి, వేరొకరితో పోల్చుకోకండి. ఇది జామీ సుబోధలో నేటి మంచి నీతిని. అర్థమైందనుకుంటాను.